Good morning to all. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీద నేను మాట్లాడదలుచుకున్నాను. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి ఇద్దరు విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్న సెన్సిటివ్ విషయం మీద లోకల్, నాన్ లోకల్ అని వాళ్ళు ఈ విషయాన్ని పేర్కొనడం జరిగింది. కానీ మేమైతే హైదరాబాద్ మా రాజధాని కింద చదవడం జరిగింది. దాన్ని ఏ విధంగా మేము అనేది ఇప్పుడు విశదీకరించి నేను చెప్పడం జరుగుతుంది. మొదటగా మేము ఆంధ్రప్రదేశ్లో 1 నుంచి 10వ తరగతి వరకు కడప జిల్లాలో చదవడం జరిగింది. కడప జిల్లాలో చదవడం జరిగింది. అప్పట్లో మా రాజధాని అయిన హైదరాబాద్లో ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఇది 2020, 2022లో మేము ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినాం. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఈ హైదరాబాద్ అనే దానికి ఇటు ఆంధ్రప్రదేశ్కి అయితేనేమి, ఇటు తెలంగాణకైతేనేమి జాయింట్ క్యాపిటల్గా హైదరాబాద్ను డిసైడ్ చేసినారు. జాయింట్ క్యాపిటల్గా డిసైడ్ చేసినారు. ఇది 2014 నుంచి 2024 వరకు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే గిన, మేము మా సొంత రాజధాని అయిన హైదరాబాద్లో చదవడం జరిగింది. ఇప్పుడు అది ఏ విధంగా అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా 2014 నుంచి 2024 వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అనేది అటు ఏపీకి ఇటు తెలంగాణకు కూడా ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు హైదరాబాద్ అనే మీరు తెలంగాణ అని అనేస్తున్నారు. కానీ మేము చెప్పవలసింది ఏమంటే, మేము 2020, 22లో హైదరాబాద్ మా రాజధాని అయిన హైదరాబాద్లో చదవడం జరిగిందని మేము చెప్తున్నాం. ఏం దీనికి వ్యత్యాసం అంటే, ఇప్పుడు తెలంగాణ వాళ్ళైతే వాళ్ళు వచ్చి విజయవాడ లేదా గుంటూరులో చదవడం జరిగింది. అంటే హైదరాబాద్లో కాదు వాళ్ళు చదివింది, విజయవాడ, గుంటూరు డిస్టిక్లో. అదే వీళ్ళు ఈ జీవో వర్తిస్తారు, జీవో నెంబర్ 33 వర్తిస్తారు. ఎందువల్లంటే వీళ్ళు రాజధాని అయిన హైదరాబాద్లో చదవకుండా ఇతర జిల్లా అయిన విజయవాడ, గుంటూరులో చదవడం జరిగింది. మేమైతే మా రాజధాని అయిన హైదరాబాద్లోనే మేము ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం జరిగింది. అదే ఒకవేళ మేము హైదరాబాద్లో కాకుండా ఏపీ స్టూడెంట్స్ ఎవరైనా కరీంనగర్లో అయితేనేమి, మెదక్లో అయితేనేమి, లేదు నిజామాబాద్లో అయితేనేమి చదవడం జరిగిన ఉంటే మేము కూడా ఈ జీవో కింద వర్తిస్తాం. జీవో నెంబర్ 33 అని వాళ్ళు తెలంగాణ వాళ్ళు అంటున్నారు. మాకైతే లాయర్ గారు ఏమి జడ్జి గారు మా సంభాషణే వినలేదు. ఇటు హైకోర్టులో అయితేనేమి, అటు సుప్రీంకోర్టులో అయితేనేమి మా వాదనే వినలేదు. వినకుండే వాళ్ళు లోకల్ నాన్ లోకల్ అనే చెప్పేస్తున్నారు. మేమైతే లోకల్ నాన్ లోకల్ కింద వెళ్ళలేదు. మేము మా సొంత రాష్ట్రమైన హైదరాబాదులో మేము చదవడం జరిగింది. ఇది కూడా జాయింట్ క్యాపిటల్గా ఉన్నప్పుడు చదవడం జరిగింది. తెలంగాణ వాళ్ళైతే అటు విజయవాడ, గుంటూరులో చదవడం జరిగింది. మేము చెప్పాల్సిన విషయం ఏమంటే, మేము మా సొంత రాజధానిలో చదివినప్పుడు ఏ విధంగా మేము నాన్ లోకల్ అవుతాము? గవర్నమెంట్ వాళ్ళు ఈ సున్నితమైన విషయాన్ని గ్రహించాలని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము అనేకులకు దీన్ని ప్రచారం చేస్తున్నాం. వీళ్ళు ఏపీఎన్ఎల్ అంటే ఆంధ్రప్రదేశ్కు నాన్ లోకల్ అని ఇచ్చినారు. మేము మా సొంత రాజధానిలో అయిన హైదరాబాద్లో చదవడం జరిగినప్పుడు ఏ విధంగా మనము నాన్ లోకల్ అవుతాము? దయతో ఈ సున్నితమైన విషయాన్ని గ్రహించాలి. ఒకవేళ మేము కానీ కరీంనగర్ అన్నా, లేదా మెదక్ అన్నా, లేదా నిజామాబాద్ అన్నా, లేదా నల్గొండ అన్నా ఇతర డిస్టిక్లో చదివి ఉంటే మేము నాన్ లోకల్గానే ఉంటాం. కానీ మేమైతే హైదరాబాద్లో మా రాజధాని అయిన క్యాపిటల్ సిటీ అయిన హైదరాబాద్లో చదవడం జరిగింది. కాబట్టి పెద్దలు ఈ విషయాన్ని, ఈ సున్నితమైన విషయాన్ని గ్రహించి ఎవరైతే హైదరాబాద్లో అంటే జిఎంసి కింద వచ్చే డిస్టిక్లను హైదరాబాద్లో చదివిన పిల్లలకు దయచేసి రౌండ్ 3లో అన్న వాళ్ళను ఏపీఎన్ఎల్ నుంచి లోకల్గా పరిగణించవలసిందిగా కోరుచున్నాం. చాలా బీద పిల్లలు ఉన్నారు. వారిని దృష్టిలో ఉంచుకోండి. మంచి మార్కులు వచ్చినా కూడా వాళ్ళు నాన్ లోకల్ కావడం వల్ల సీట్ కోల్పోవాల్సింది వస్తుంది. పెద్దలు దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. ఉదాహరణకు మా అబ్బాయికి 446 మార్కులు వచ్చాయి. 446 మార్కులు వచ్చాయి. కానీ మా అబ్బాయికి సీట్ రాలేదు. 439 వచ్చిన విద్యార్థికి సీట్ వచ్చింది. ఎందువల్ల సీట్ వచ్చిందంటే ఇతను లోకల్ అంటున్నారు, ఇతను లోకల్ అంటున్నారు. అదే మా అబ్బాయి మా సొంత రాష్ట్రమైన హైదరాబాద్లో, మా క్యాపిటల్ సిటీ అయిన హైదరాబాద్లో 2020-22లో చదివినప్పుడు వాడు నాన్ లోకల్ అని ముద్రించి వానికి ఏపీఎన్ఎల్ అని ఇవ్వడం జరిగింది. దీనివల్ల మా అబ్బాయి కాదు, ఇలాంటి మెరిట్ ఉన్న చాలామంది విద్యార్థులు ఈ దాంట్లో సీట్ రాకుండా పోతుంది. విద్యార్థులు అయితేనేమి, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి వేల ప్రయాసలు పడి విద్యార్థులకు చదువు చెప్పించడం జరిగింది.
అప్పట్లో మా రాజధాని అయిన హైదరాబాద్ను చంద్రబాబు నాయుడు గారు విద్యాపరంగా బాగా డెవలప్ చేశారు కాబట్టి MBBS అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ విద్యార్థులందరికీ. కాబట్టి మేము విద్యాభ్యాసం బాగుంటుందని 2020-22లో హైదరాబాద్లో చేరినాం.
కాబట్టి పెద్దలు దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ
మేము గిన కరీంనగర్ అన్నా, మెదక్ అన్నా, నిజామాబాద్ అన్నా
వేరే డిస్టిక్లో చదివింటే మేము ఖచ్చితంగా నాన్ లోకల్ అవుతాం.
మేము మా సొంత రాష్ట్రంలో మా సొంత రాజధాని అయిన హైదరాబాద్లో చదివినప్పుడు
ఏ విధంగా నాన్ లోకల్ అవుతాము? పెద్దలు దీన్ని గ్రహించవలసిందిగా కోరుచున్నాం. దయచేసి ఇప్పుడైతే అనేమి మించిపోయింది ఏం లేదు. థర్డ్ రౌండ్లో కూడా సీట్లు పెరిగినాయి. పెద్దలు దయచేసి గమనించి
ఈ హైదరాబాదులో చదివిన విద్యార్థులకు మాత్రమైనా
మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఈ సున్నితమైన విషయాన్ని గ్రహించి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్లకు చిన్న ఒక అమెండ్మెంట్
చేసి ఈ హైదరాబాద్లో చదివిన విద్యార్థులను లోకల్గా కన్సిడర్ చేయండి. వీళ్ళది ఎటువంటి తప్పు లేదు. 2025లో ఇలాంటి ఒక జీవో వస్తుందని ఎవ్వరికీ తెలియదు. 2020లో చదివిన విద్యార్థులకు
ఎవరికి తెలియదు. కాబట్టి దయించి
ఎవరైతే హైదరాబాద్లో చదివినారో,
హైదరాబాదు అనగానే తెలంగాణ అనేస్తున్నారు. తెలంగాణ కాదబ్బా, అది ఆంధ్రప్రదేశ్ కూడా.
అప్పట్లో 2024 వరకు రాజధాని హైదరాబాదే.
కాబట్టి మా రాజధాని అయిన హైదరాబాద్లో చదవడం జరిగింది. కాబట్టి దయతో మీరు గమనించి
ఈ రౌండ్ 3లో అన్న మాకు లోకల్గా కన్సిడర్ చేయండి.
అర్హత కలిగిన విద్యార్థులందరూ సీట్లు పొందుతారు, లేకపోతే ఏం లేదు. కాబట్టి ఈ సున్నితమైన విషయాన్ని పెద్దలు గ్రహించినారని, నిపుణులు గ్రహించినారని మీరంతా నాయన తెలుసుకొని ఈ అవకాశాన్ని పేద విద్యార్థులకైతేనేమి,
మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకైతేనేమి
వారందరికీ దయచేయాలని ఈ మీడియా ద్వారా గవర్నమెంట్కు మేము విజ్ఞప్తి చేయుచున్నాము. Thank you very much.